చెందిన యువకుడి కుటుంబానికి మాదిగ సంఘాల నాయకులు ఆర్థిక సహాయం అందజేశారు. కుటుంబ సభ్యులకు ఐదు వేల రూపాయలు అందజేశారు. నల్గొండ మండలం కంచనపల్లి గ్రామానికి చెందిన ఎస్సీ యువకుడు కుప్పల సంపత్ ప్రమాదంలో మృతి చెందారు. విషయం తెలుసుకున్న మహనీయుల ఆశయ సాధన సేవా సంఘం మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఆ గ్రామానికి వెళ్లి కుటుంబాన్ని పరామర్శించి పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అంత్యక్రియల నిమిత్తం మృతుల కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే భోజన సదుపాయం కూడా కల్పించారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర కన్వీనర్ పెరిక కరణ్ జయరాజ్, జిల్లా అధ్యక్షుడు కత్తుల జగన్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి Kandula Lakshmaiah, మహిళా అధ్యక్షురాలు దుబ్బరూప అశోక్ సుందర్, ఉపాధ్యక్షుడు కత్తుల తులసిదాస్, కోశాధికారి చింత శివరామకృష్ణ, ఉపాధ్యక్షుడు పేర్క అంజయ్య, కార్యదర్శి కొప్పుల అశోక్, బడపల శంకర్, విరిగి ప్రసాద్, కత్తుల సందీప్, సన్ని, పెరిక హరిప్రసాద్, రెడపాక విజయ్, సింగపంగ హరిబాబు, కృష్ణయ్య, భిక్షన్ సైదులు, నరసింహ తదితరులు పాల్గొన్నారు. ప్రతిపక్ష పార్టీలతో కలిసి.